నమస్తే అండి. నాగబాబు గారికి రాజ్యసభ సీట్ ఇవ్వటానికి అర్హుడా కాదా, ఆయనకి ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, రాష్ట్రంలో 3 రాజ్యసభ సభ్యత్వాల ఖాళీలు ఏర్పడ్డాయి. బీద మస్తాన్ రావు గారు, ఆర్ కృష్ణయ్య గారు, మోపిదేవి వెంకటరమణ గారు, ముగ్గురు కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు. వాళ్ళు రాజీనామాలు చేశారు. తద్వారా రాజ్యసభ సీట్లు ఖాళీలు ఏర్పడ్డాయి. వాటికి నోటిఫికేషన్ వచ్చింది, ఎన్నిక జరగబోతుంది. కాబట్టి ఈ మూడిట్లో ఒకటి నాగబాబు గారికి ఇవ్వాలి అనేటువంటి ఒక డిమాండ్ జనసేన పార్టీ నుంచి కానీ, లేకపోతే చిరంజీవి గారి అభిమానుల నుంచి, మరి పవన్ కళ్యాణ్ గారి అభిమానుల నుంచి, జనసేన వైపు నుంచి కూడా వస్తున్నటువంటి డిమాండ్. ఎందుకు ఆయనకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అంటే, అనకాపల్లి సీటు చాలా తేలిగ్గా గెలిచే సీటు, దానికి తోడు సామాజిక వర్గ పరంగా కూడా అడ్వాంటేజ్ ఉన్నటువంటి సీటు, కూటమి గాలి ఉంది. మొన్న ఎన్నికల్లో పోటీ చేస్తుంటే ఖచ్చితంగా గెలవగలిగేటువంటి సీటు. ఆ సీట్ని సీఎం రమేష్ గారి కోసం త్యాగం చేసినటువంటిది, బీజేపీ వాళ్ళ కోరిక పైన త్యాగం చేసినటువంటిది కూడా గమనించాలి. అంతేకాకుండా జనసేన పార్టీలో ప్రధాన కార్యదర్శిగా మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన పనిచేస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు జనసేన పార్టీ కార్యకర్తలతో ఆయన మంతనాలు జరుపుతూ ఉన్నారు. ఎక్కడెక్కడ పార్టీని బలోపేతం చేయాల్సింది, ఎక్కడెక్కడ పార్టీలో ఇబ్బందులు ఉన్నాయి, సాధక బాధకాలు ఏంటి అన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి తరఫున అన్నీ కూడా చూసుకుంటున్నటువంటి వ్యక్తి నాగబాబు గారు. చిరంజీవి గారి అభిమానులకి జనసేన పార్టీకి మధ్య అగాధం లేకుండా వాళ్ళని వీళ్ళని సమన్వయం చేసుకుంటూ ముందుకు తీసుకుపోతున్నటువంటిది. 2024 ఎన్నికల్లో కూడా చిరంజీవి గారి అభిమానులు కానీ, చిరంజీవి గారు కానీ వాళ్ళ ఎంటైర్ క్యాడర్ కూటమికి సపోర్ట్ చేయడానికి కూడా తెర వెనకుండి నడిపించినటువంటి వ్యక్తి నాగబాబు గారు. కాబట్టి ఏంటంటే, టీటీడీ చైర్మన్ పదవి అయితే ఆయన తీసుకునేటువంటి అవకాశం లేదు. ఆయన కాస్త నాస్తికుడు. టీటీడీ చైర్మన్ పదవి ఆయన ఆశించలేదు, ఆయన ఇచ్చినా తీసుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి సున్నితంగా తిరస్కరించారని అంటున్నారు. అవి ఆఫర్ చేశారా లేదా అనేది అది తెలియదు, ఏం జరిగిందో. ఏదైతే ఏమైనా ఆయన టీటీడీ చైర్మన్ పదవిని అయితే ఆయన ఆశించలేదు, ఆ రేసులో కూడా ఆయన లేరు. కాకపోతే ఏంటంటే, ఆయన కూటమి అధికారంలోకి రావటం కోసం కానీ, జనసేన పార్టీ కానీ, చిరంజీవి గారి అభిమానులు కూటమి పార్టీలకి సపోర్ట్ చేసే విషయంలో కానీ ఆయన చేసినటువంటి కృషికి ఖచ్చితంగా నా ఎంపీ పదవి ఇవ్వాల్సింది, రాజ్యసభ సీట్ ఇవ్వాల్సిందే అనేటువంటిది జనసేన పార్టీ వర్గాల నుంచి వస్తున్నటువంటి డిమాండ్. కాకపోతే చాలా డిమాండ్ ఉంటుంది రాజ్యసభ అనేటప్పటికీ.
తెలుగుదేశం పార్టీ నుంచి చాలా భారీ డిమాండ్ ఉంటుంది, చాలామంది కోరుకుంటున్నారు. మరి ఈ పరిస్థితుల్లో కేవలం ఉన్న 3 ఎంపీ సీట్లలో ఆ ముగ్గురు బీసీలకు కాబట్టి ఖచ్చితంగా బీసీలకు ఇవ్వాలి. మరి ఓసీ సామాజిక వర్గాలకు ఇచ్చుకుంటే బీసీల నుంచి వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి జనసేనకి ఇచ్చే సీటు నాగబాబు గారికి ఇచ్చినా మిగతా 2 సీట్లు ఒకటి బీసీకి ఇంకొకటి ఓసీకి ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉండొచ్చు. మరి దానిపైనే చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ విషయంలో ఆయన ఒత్తిళ్ళు ఆయనకు ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారు కూడా మోడీ గారిని కలిసినప్పుడు ఈ రాజ్యసభ సీటు పైన మాట్లాడారని, మోడీ గారికి కూడా మద్దతు ఇచ్చారనేటువంటిది రాజకీయ వర్గాల్లో వినవస్తున్నటువంటి వాదన. ఏదేమైనప్పటికీ ఏంటంటే నాగబాబు గారికి రాజ్యసభ సీట్ ఇవ్వటం అనేది న్యాయం. ఆయన చేసినటువంటి త్యాగాల ఫలితంగా ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. కాకపోతే దానిపైన మా కూటమి ఎన్డీఏ ఏ నిర్ణయం తీసుకుంటుంది ఏంటనేది వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.